Shri Bhadrakali పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒక ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులు ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. కాంటాక్ట్ 9948625928.
ఛానల్కి స్వాగతం అండి. మరో 2 రోజుల్లో తులారాశి వారికి మీరు నమ్మినా నమ్మకపోయినా మీ ఇంట ఘోరం జరుగుతోంది. వీరిని ఇలా రక్షించుకోండి. అయితే తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఈ సమయంలో ఏ విధంగా ఉన్నాయి, ముఖ్యంగా వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతోంది, అలాగే మరో 2 రోజుల్లో వారి ఇంట్లో జరగబోయే ఆ ప్రమాదం ఏంటి, ఏ విధంగా ఎవరిని రక్షించుకోవాలి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 7వది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారు ఎత్తులకు పై ఎత్తు వేయటంలో మంచి నేర్పరితనం కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపు పొందుకుంటారు. సాంకేతిక విద్యలో రాణిస్తారు. అలాగే మంచి మార్గదర్శకత్వం, ప్రతిభను కూడా కలిగి ఉంటారు. అందరితో కలిసిపోయే తత్వం కలవారిగా ఉంటారు. 10 మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి నుంచి మంచి చెడులను వేరించి వేసుకొని అమలు చేస్తూ ఉంటారు. ప్రేమకు ఎంత ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలు ఇవ్వటం మాత్రమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. వీరికి ఎక్కువగా చిల్లర వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ఈ తులారాశి వారు ప్రేమించే వారు కూడా అధిక సంఖ్యలోనే ఉంటారు. ఇందుకు కారణం వీరి యొక్క విశాల భావాలు, సాంప్రదాయబద్ధమైన వీరి యొక్క ఆలోచనల పట్ల అందరూ ఆకర్షితులవుతారు. వీరు హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదు. వీరు సాంస్కృతిక వ్యవహారాలపై ఎక్కువగా మక్కువను ప్రదర్శిస్తారు. అలాగే విదేశీ విహారం వాటిపైన కూడా ప్రత్యేక ఆసక్తిని కలిగి ఉంటారు. ఎప్పుడూ కూడా కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల వీరికి బాగా లాభదాయకంగా ఉంటుంది. తాతలు నాటి ఆస్తులను నిలబెట్టడానికి వీళ్ళు ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరు స్వభావాన్ని కూడా అంచనా వేయవచ్చు. వీరి పరిస్థితులను తగ్గట్టుగా చురుగ్గా వ్యవహరిస్తారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి వీరిపై పడుతుంది. ఇక పెద్దలతో అనుబంధాన్ని కొనసాగిస్తారు. ప్రేమంటే వ్యతిరేకత ఉన్నా స్నేహానికి మాత్రం ఎక్కడా లేని ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులతో కలిసి తిరగటం అంటే వీరికి చాలా ఇష్టం.
స్నేహం కోసం ఎంత ఖర్చైనా పెడతారు. స్నేహితులకు ఆపదలో వీరు దేవుడిలాగా కనిపిస్తారు. అయితే తులారాశి వారికి ఈ సమయంలో చూసినట్లయితే కనుక వీరి యొక్క గోచార ఫలితాలు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అంటే కొన్ని అంశాలు అనుకూలతలు ఉంటే మరికొన్ని అంశాలు ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఒక పెద్ద సమస్య వీరిని వెంటాడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. ఈ సమయంలో చూసినట్లయితే మీకు పొంచి ఉన్న ప్రమాదం విషయానికి వస్తే ఈ సమయంలో దూర ప్రయాణాలు చేసేవారు ఎవరైతే ఉన్నారో మీ ఇంటికి తాళం వేసి బయటకు వెళ్ళటం వల్ల చోర భయం అనేది ఎక్కువగా కనిపిస్తోంది. జాగ్రత్తగా ఉండాలి. మీకు దగ్గరగా ఉన్న వ్యక్తులకి కానీ లేకపోతే మీ ఇరుగు పొరుగు వారికి కానీ మీ ఇంటి మీద ఒక గంట కనిపెడుతూ ఉండమని చెప్పండి. అలాగే మీకు వీలైతే కనుక ఎవరినైనా మీకు పరిచయస్తులు కానీ మీ బంధువులు కానీ చుట్టుపక్కల పరిహార ప్రాంతాలు పరిసర ప్రాంతాల్లో ఉంటే కనుక రాత్రి సమయాలలో మీ ఇంట్లో వారిని పడుకోమని చెప్పండి. లేకపోతే కనుక ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చి వెళ్ళండి. అప్పుడే మీ యొక్క ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే కనుక మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైతే 70 సంవత్సరాలు పైబడిన వారు ఉన్నారో, అంటే 70 సంవత్సరాల పైబడిన వారు మీ యొక్క తల్లిదండ్రులు కావచ్చు, మీ జీవిత భాగస్వామి తల్లిదండ్రులు కావచ్చు, ఇంకా ఎవరైనా సరే మీ కుటుంబ సభ్యుల్లో 70 ఏళ్ల పైబడిన వారు ఎవరున్నా సరే వారి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండటం అనేది చాలా అవసరం. చిన్న అనారోగ్య సమస్యలు తలెత్తేటప్పుడు వారిని వైద్యుల దగ్గరికి తీసుకెళ్లి చికిత్స అందించటం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే సమస్య తీవ్రత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారిని రక్షించుకోవటానికి చికిత్స అనేది చాలా అవసరం. లేకపోతే హోమ్ రెమెడీస్ ద్వారా కానీ లేదా మీరు తగ్గించటానికి ప్రయత్నం చేయండి. అందుకని నిర్లక్ష్యం మాత్రం అస్సలు చేయకూడదు. ఈ విధంగా కనుక తులారాశి వారికి ఎటువంటి ప్రమాదాలు పొంచి ఉన్నాయి, శివరాత్రి తర్వాత చేసినట్లయితే ఖచ్చితంగా వీరికి పొంచి ఉన్న ప్రమాదాల నుండి తప్పించుకోగలుగుతారు. అలాగే వీరు ఎటువంటి సందర్భంలో అయినా సరే వీరి శక్తి అనుసారం దాన ధర్మాలు చేయటానికి ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉండాలి. ఆ పుణ్య ఫలితమే ఖచ్చితంగా వీరి జీవితంలో మీకు ప్రతికూలతల నుండి అనుకూల ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఈ సమయంలో తులారాశి వారు ఆరోగ్య విషయాలలో శ్రద్ధ చూపించకపోవటం వల్ల కూడా చిన్న చిన్న జ్వరాలు కాస్త పెద్ద సమస్యలకు దారితీసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి వీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే తులారాశి వారి యొక్క జీవితంలో చూసుకున్నట్లయితే కనుక ఈ సమయంలో వ్యాపారంలో అధిక లాభాలు అనేవి లేకుండా నష్టాలు అనేవి కూడా లేకుండా మధ్యస్థంగా మీ యొక్క వ్యాపార జీవితం అనేది సాగిపోతుంది. అలాగే తులారాశి వారు అందరికీ ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. కాబట్టి ఈ సమయంలో మీ అందం కోసం మీరు డబ్బు అధికంగా ఖర్చు చేసే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ అనేది కూడా చాలా అవసరం. విశాలవంతమైన వస్తువుల కోసం, విలాసవంతమైన సుఖ జీవితం కోసం మీరు ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ జీవితంలో కొన్ని సందర్భాలలో అనుకోని ఖర్చులు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు డబ్బులు పొదుపు చేసుకున్నట్లయితే దాన్ని స్థిరాస్తిలోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి ఎటువంటి లోటు అనేది ఉండదు. లేకపోతే మాత్రం మీరు ఆర్థికంగా కూడా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇటువంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కనుక తులారాశి వారు జీవితంలో ఆర్థికంగా కూడా గణనీయమైన పురోగతిని సాధించగలుగుతారు. అలాగే తులారాశి వారికి ఈ సమయంలో చూసినట్లయితే ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్లు అయితే కనిపిస్తున్నాయి. తోటి ఉద్యోగస్తులతో విభేదాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనిపిస్తుంది. అనవసరమైన వాదనలకు, అనవసరమైన చర్చలకి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అప్పుడు మీరు శుభ ఫలితాలను పొందుకుంటారు. అలాగే మీ పై అధికారుల ప్రశంసలు పొందుకోవటానికి మీరు అధికంగా శ్రమ పడవలసి ఉంటుంది. అవసరం కూడా కనిపిస్తుంది. ఏది కూడా అంత సులభంగా మీరు సాధించలేకపోతారు. విద్యార్థులకు కొంత ఏకాగ్రత లోపించే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి తల్లిదండ్రులు తులారాశికి చెందిన విద్యార్థుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. అలాగే చదువుపై వారికి ఏకాగ్రత లోపించటానికి గల కారణాలు ఎంతో అడిగి తెలుసుకోండి. అలాగే వారిని మోటివేట్ చెయ్యండి. అలాగే చదువు యొక్క ప్రాముఖ్యతను కూడా వారికి తెలియచేయండి. ఇక పోటీ పరీక్షలు రాశారు కూడా ఆ సమయంలో చదువుకునే కొంచెం అసహ్యం చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త వహించటం అనేది చాలా అవసరం. మీరు అనుకున్న లక్ష్యాలను రీచ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నప్పటికీ కూడా మీరు దానికోసం అధికంగా శ్రమ పడాలి. అప్పుడే విజయాలు, అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఉద్యోగాలు ఎవరైతే ఉన్నారో, ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యి ఫలితం కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో ఫలితం మీకు అనుకూలంగా రాబోతుంది. ఎన్నో ఏళ్ల మీ కల ఈ సమయంలో సహకారం కాబోతుందని చెప్పుకోవాలి. అలాగే కెరియర్ పరంగా అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి మంచి అవకాశాలు వారి ముందుకు వస్తాయి. విదేశాలకు వెళ్ళటానికి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో దానికి సంబంధించిన శుభవార్త వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తులారాశి వారు లలిత సహస్రనామ పారాయణం చేయటం వల్ల కూడా జీవితంలో శుభ ఫలితాలను పొందుకుంటారు. అలాగే తులారాశి వారు ఎప్పుడు కూడా ఆపదల్లో ఉన్న వారికి వీరికి వీలైనంత సహాయం చెయ్యండి. ఈ విధంగా చేస్తే కనుక ఆ భగవంతుని ఆశీస్సులు మీకు లభిస్తాయి. శనిదేవుడి యొక్క ఆలయంలో శనివారం రోజు నల్లని వస్తువులను కానీ, నల్ల శనగల ప్రసాదం కానీ, నల్ల నువ్వులు కానీ మరియు బెల్లం కలిపి తయారు చేసిన తీపి వంటకాన్ని కానీ పంచిపెట్టండి. చీమలకు పంచదార లేదా బెల్లం కలిపిన గోధుమ పిండిని ఆరు బయట ప్రదేశాలలో చల్లండి. గోమాత సేవలో కొంత సమయం గడపండి. గోమాత సంరక్షణ కోసం మీ శక్తి అనుసారం సహాయం చేయండి. అలాగే తులారాశి వారు ప్రతిరోజు లేదా శుక్రవారం మరియు అమావాస్య రోజుల్లో మహాలక్ష్మి మంత్రాలను, స్తోత్రాలను కూడా పాటించాలి. హనుమాన్ చాలీసా కూడా పాటించండి. మరియు శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. దేవాలయం లేదా మతపరమైన ప్రదేశాలలో అరటి పండ్లు మరియు లడ్లను భగవంతుడికి నివేదించి తరువాత వాటిని ప్రసాదంగా పంచండి. ఇటువంటి పరిహారాలు కనుక చేస్తే మీరు ఇంకా ఎన్నో శుభ ఫలితాలను పొందుకుంటారు. శివరాత్రి మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుండి మీరు ఖచ్చితంగా బయటపడతారు. చూశారు కదండి, మరో 2 రోజుల్లో తులారాశి వారికి ఎటువంటి ప్రమాద సూచికలు కనిపిస్తున్నాయి, అలాగే ఎవరిని రక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది, అలాగే మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఎటువంటి దేవతా ఆరాధన, ఎటువంటి పరిహారాలు ఈ సమయంలో తులారాశి వారికి మేలు చేస్తాయి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.